మరో నాలుగు రోజుల్లో మహాసమరం ప్రారంభం కానుంది. జూన్ రెండు నుంచి మొదలయ్యే టీ ట్వంటీ వరల్డ్ కప్కు అమెరికా, వెస్టిండీస్ ఉమ్మడిగా ఆతిథ్యం ఇస్తున్నాయి. వన్డే వరల్డ్ కప్ను త్రుటిలో చేజార్చుకున్న భారత్ పొట్టి ప్రపంచ కప్లో ఇప్పుడు హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. ఈసారి కప్పును ముద్దాడాలని పక్కా ప్రణాళికలతో యుఎస్లో అడుగుపెట్టింది. అయితే ప్రత్యర్థితో కంటే ముందు జట్టు కూర్పుతోనే భారత్ ఎక్కువగా పోరాల్సిన పరిస్థితి ఎదురైంది. గాయాల నుంచి కోలుకుని రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా తిరిగి రావడంతో జట్టు బలోపేతంగా మారడంతో పాటు గందరగోళంగా ఏర్పడింది. అంతేకాక ప్రపంచ కప్కు ఎంపిక చేసిన భారత జట్టులో కొందరు ఫామ్ లేమితో ఉన్నారు. అలాగే రెండు నెలల పాటు ఆటగాళ్లు నిర్విరామంగా క్రికెట్ ఆడారు. మెగా టోర్నీకి ఇది మంచి సన్నాహకంగానే ఉంటుంది. కానీ టీమిండియాలో ఆడే స్థానాల్లో ఫ్రాంచైజీల తరఫున మన ఆటగాళ్లు ఆడలేదు. వన్ డౌన్లో వచ్చే కోహ్లీ ఆర్సీబీ తరఫున ఓపెనర్గా వచ్చాడు. మిడిల్ ఆర్డర్లో ఆడాల్సిన సంజు రాజస్థాన్కు మూడో స్థానంలో బ్యాటింగ్ చేశాడు. ఇక సీఎస్కే తరఫున శివం దుబే నాలుగో స్థానంలో ఆడగా, కానీ భారత జట్టులో వాళ్ళు ఆడే స్థానాలు భిన్నంగా ఉన్నాయి. శివం దుబే, సూర్యకుమార్ యాదవ్, యశస్వి జైస్వాల్, హార్దిక్ పాండ్యా ఫామ్లో లేకపోవడం టీమిండియాను తీవ్రంగా కలవరపెడుతుంది. అయితే ఫామ్ లేనప్పటికీ ఆటగాళ్లకు గ్రూప్ స్టేజ్ మ్యాచ్ల వరకు అవకాశం ఇవ్వాలని టీమిండియా మేనేజ్మెంట్ ఆలోచిస్తోంది. భారత్ గ్రూప్ దశ నుంచి సూపర్ ఎయిట్కు అర్హత సాధించడం కష్టతరమేం కాదు. దీంతో గ్రూప్ స్టేజ్లోనే జట్టు కూర్పును సిద్ధం చేసుకోవాలని జట్టు యాజమాన్యం భావిస్తోంది. ఈ నేపథ్యంలో సంజు శాంసన్, అక్షర్ పటేల్, చాహల్, అర్ష్దీప్ సింగ్లకు కొన్ని మ్యాచ్ మ్యాచ్లకు బెంచ్కే పరిమితం చేయాలని ప్లాన్ చేస్తుంది. తుది జట్టులో సెలెక్ట్ అయ్యే మిగిలిన ఆటగాళ్లు అటర్ ఫ్లాప్ అయితే సూపర్ ఎయిట్లోకి నలుగురిని అవకాశం ఇవ్వాలని భావిస్తుంది. కాగా గ్రూప్ ఎయిట్ ఏలో భారత జట్టుతో పాటు పాకిస్తాన్, ఐర్లాండ్, కెనడా, ఆతిథ్య జట్టు అమెరికా ఉన్నాయి. అయితే దీంతో మనం చూసినట్టయితే ఒక పాకిస్తాన్తోనే కొద్దిగా మనం పోరాడాల్సి ఉంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, కోహ్లీ, అలాగే సూర్యకుమార్, రిషబ్ పంత్, శివం దుబే, హార్దిక్ పాండ్యా, జడేజా, కుల్దీప్, జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్లు తుది జట్టులో ఉంటున్నారు.